అంటే వయసులో.
వచ్చి మాట్లాడు, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడతానంటే స్పోర్ట్స్ పురుష మాట్లాడతామన్నా. వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు దాతృత్వంలో వారు చెప్పిన మీదట వారే గుర్తించి నేషనల్ స్థాయిలో రజనీష్ అనే వ్యక్తి గోల్డ్ మెడల్ సాధించాడు, అతనికి మనం ఏదైనా క్యాష్ ప్రైజ్ అతను ఎంకరేజ్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారే మనకు చెప్పటం, తరుణిష్ తరుణిష్ చెప్పటం, అదేవిధంగా మౌర్య అనే అతను కూడా ఒక్క పాయింట్లో గోల్డ్ మెడల్ పోవటం కూడా, లోకేష్ పోవటం కూడా కూడా బాధాకరమైన. నెక్స్ట్ టైం వాళ్ళు కొట్టాలని ఆశిస్తున్నాను. మరి క్రీడల్ని గుర్తించి ఎమ్మెల్యే గారు వాళ్ళ గోల్డ్ మెడల్ వచ్చిందని తెలుసుకొని తనే స్వయంగా వాళ్ళకి ఏదైనా ఎంకరేజ్ చేయాలని చెప్పి పిలిచినందుకు ముందుగా క్రీడాకారులందరి తరపున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా క్రీడాకారులు ఎంత గొప్ప ప్రదర్శన ఇచ్చినా కానీ వారిని ఆ విధంగా తయారు చేసినటువంటి కోచ్ పాత్ర కూడా చాలా ముఖ్యమని చెప్పి మనం భావించాలి.
ఇదా పేర్లు రాసిస్తే వాళ్ళు మాట్లాడతారు. మన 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 పేర్లు కోచ్ ఇద్దరు మీ ఇద్దరు కోచ్లు కాబట్టి మీ ఇద్దరి ఉప్పలపాలెం రాసి
ఆ కోచ్ శిక్షణ ఇస్తేనే అంత మంచి క్రీడాకారులుగా వాళ్ళు రూపొందిందే అవకాశం ఉంది కాబట్టి ఆ కోచ్ను కూడా అభినందిస్తున్నాను. ప్రత్యేకించి శంకర్ గారిని కూడా ఆర్చరీ విభాగంలో అంత బాగా పిల్లల్ని ట్రైన్ చేసినందుకు. మరి ఇదే కాకుండా గూడూరులో క్రీడలు చాలా గొప్పగా ఉన్నాయి ఈ మధ్య కాలంలో. హాకీలో కూడా దగ్గర దాపు ఆరు ఏడు మంది నేషనల్స్ ఆడిన విషయం దీపు ద్వారా నేను తెలుసుకున్నాను. బ్యాడ్మింటన్ లో కూడా హర్ష కోచ్గా ఉండి ఎంతో మంది నేషనల్స్ ఆడించడం జరిగింది.
శంకరు ఇతని పేరు ఏదన్నా?
అదేవిధంగా లవా కోచ్గా ఉన్న తర్వాత క్రికెట్ లో కూడా పిల్లలు వాడు మౌని రెండు సెంచరీలు చేసి చిన్న పిల్లలాగా ఉంటాడు కదా, రెండు సెంచరీలు చేసి వీడు గొప్ప క్రికెటర్ గా రాబోయే రోజుల్లో రంజీ ఆడే అవకాశం కనిపిస్తుంది. వీడిని కూడా ఆల్ the best చేద్దాం మనం. అదేవిధంగా ఆయన కోచ్ లవా గారిని కూడా అభినందిస్తున్నాను నేను. ప్రతి ఒక్క కోచ్ కూడా పిల్లల్ని చాలా ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళని నేషనల్ స్థాయిలో ఆడిస్తా వాళ్ళని వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. వాటన్నిటినీ గుర్తించి ఎమ్మెల్యే గారు వాళ్ళు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. అందుకని మీరందరూ కూడా మీ మీ క్రీడల్లో రాణించి గొప్ప పేరు గూడూరుకి తీసుకురావాలని, గూడూరు ఖ్యాతిని మీరు జాతీయ స్థాయిలో నిలిపారు ఇప్పటికే ఆర్చరీలో. అదేవిధంగా ఇందాక మన జయశంకర్ చెప్పినట్టుగా ఒలింపిక్స్ లో కూడా గూడూరు నుంచి పాల్గొంటే అంతకంటే ఆనందం గూడూరు ప్రజలకి, గూడూరు క్రీడాకారులకి ఇంకేముంటుందని ఆశిస్తూ తొందరలోనే మీరు ఒలింపిక్స్ లో కూడా గూడూరు నుంచి ప్రాతినిధ్యం ఉండే విధంగా కోచ్లు తయారు చేయాలని ఇప్పటికే ఎంతో ముఖ్యంగా హాకీ అయితేనేమి, క్రికెట్ అయితేనేమి, బ్యాడ్మింటన్ అయితేనేమి, ఆర్చరీ అయితేనేమి, వీళ్ళందరూ నేషనల్స్ ఆడారంటే చాలా ఆనందంగా ఉంది నిజంగా. మిగతా వాళ్ళు కూడా అందరూ అదే విధంగా ఉండాలని, ప్రతి ఒక్క క్రీడాకారుడు రాణించి గూడూరుకి పేరు తేవాలని, మరీ ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వారే స్పాన్సర్ చేసి వారే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అందుకని ఆ అవకాశాన్ని మా ద్వారా చేసినందుకు మేము కూడా మా వాకర్స్ అందరూ, క్రీడాకారులు అందరూ కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా.
కెమెరా మాకు
మరి వారికి జ్ఞాపికని మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. క్రీడల్లో ఇంత గొప్పగా రాణించినటువంటి వారికి మన ఎమ్మెల్యే సునీల్ గారు గోల్డ్ మెడల్ సాధించినటువంటి ప్లేయర్ కి ముప్పై వేల రూపాయల క్యాష్ ప్రైజు, అదేవిధంగా ఇంతమంది ప్లేయర్స్ ని తయారు చేసి వాళ్ళని గోల్డ్ మెడల్ సాధిస్తూ పంతొమ్మిది మెడల్స్ గూడూరుకి అందించినటువంటి కోచ్ శంకర్ గారికి కూడా ఒక ఇరవై వేల రూపాయలు వారు సొంత నిధులు ఇవ్వడం జరిగింది. నిజంగా వారు అభినందిస్తూ ముందుగా గోల్డ్ మెడల్ సాధించినటువంటి ఆ ప్లేయర్ ని రావాల్సిందిగా కోరుతున్నాను. వారి ద్వారా అమౌంట్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేషనల్ స్థాయిలో అయితేనేమి దగ్గర దగ్గర మెడల్స్ లెక్కేస్తే నైన్టీన్ మెడల్స్ ఆర్చరీలో గూడూరు నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి క్రీడాకారులకు వచ్చింది. దాని వెనక కృషి ఎంతో ఉన్నటువంటి కోచ్ పాత్ర చాలా ఎక్కువ కాబట్టి వారిని కూడా ఆ కోచ్ని కూడా గమనం చాలా గుర్తించాలి, గౌరవించాలి. ఇంతమందిని తీర్చిదిద్దిన దానికి వారికి ఒక చిన్న సత్కారం వాకర్స్ క్లబ్ నుంచి చేస్తూ మన సేగు వెంకటేశ్వరిని శాలువా వేయవలసిందిగా కోరుతున్నాను.
లోకేష్.
గోల్డ్ మెడల్
అన్నా నాన్న పట్టు వసంత్ అన్న. లోకేష్.
ఓకే.
ఒక్క సెకండ్ అందరూ సెకండ్ అందరూ కామ్గా ఉంటే ఒక్కనే మెమెంటో తీసుకున్న క్రీడాకారులు అందరూ కూడా అదేవిధంగా కోచ్ శంకర్ గారిని కూడా వారి చేతుల మీదుగా క్యాష్ ప్రైజ్ అందుకోవాల్సిందిగా
చేతులు వణుకుతున్నాయి.
ఆర్చీలో తీసుకొచ్చారు అంత గొప్పగా. అందుకని ఏంటంటే ఆ అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందని తెలుసుకున్న వెంటనే మన గూడూరు శాసనసభ్యుల వారు.
నా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే కార్యదర్శి మా తమ్ముడు వసంత్ గారికి, అలాగే కోచ్ శంకర్ గారికి, అలాగే మరో కోచ్ జయశంకర్ గారికి, అలాగే కోటి గారికి, మన గూడూరుని భారతదేశ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి తరుణీష్ అలాగే లోకేష్ వాళ్ళ వాళ్ళిద్దరికీ అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం.
సాయి.
ఎందువల్లంటే గతంలో కూడా ఇక్కడ ఇప్పుడే చెప్పాడు జయశంకర్, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ అబ్బాయికి వచ్చింది మన రోజు, అప్పుడు కూడా ఆర్చరీలో గోల్డ్ మెడల్ వచ్చింది, నాకు బాగా గుర్తుంది.
నాకు గోల్డ్ మెడల్ వచ్చింది.
తర్వాత మొన్న కూడా ఏంటంటే నాకు లేటుగా చెప్పారు, లేకపోతే నేను వాళ్ళు లోకేష్ బాబు దగ్గరకు సీఎం గారి దగ్గరకు తీసుకొని పోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు ఖచ్చితంగా ఆ స్థాయిలో తీసుకుపోవాలి. కానీ మళ్ళీ అసెంబ్లీలో చివరి రోజు అది ఆ రోజు, అందువల్ల వీలు కాలేకపోయింది. ఖచ్చితంగా ఈసారి మాత్రం తీసుకెళ్తాను, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి ఖచ్చితంగా చూస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే పిల్లలు ఇప్పుడే చెప్పాడు క్రికెట్లో మా లవ కోచర్గా ఉంటూ డబుల్ సెంచరీ చేసినటువంటి చెన్నూరు నివాసి ఏం పేరే మోనిష్ మోనిష్ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చిన్నపిల్లలు నాయన గూడూరు అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. మీరు గూడూరు ఖ్యాతిని ఆటల్లో కానీ క్రీడల్లో కానీ పై స్థాయికి తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమం నేను కొంత భాగమే, ఇదంతా కూడా రాజా ఏర్పాటు చేసిందే, నేనైతే కాదు. వాస్తవాలు చెప్పాల్సిన అవసరం నాకుంది కాబట్టి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఏ క్రీడలో అయినా కానీ చిరు సన్మానం కానివ్వండి లేదా మా సహాయ సహకారాలు కానీ ఖచ్చితంగా అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గూడూరు ఖ్యాతిని మొత్తం భారతదేశ లెవెల్లో తీసుకెళ్లినందుకు ఆ అబ్బాయికి అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇదే పట్టుదలతో ఇప్పుడే ఒలింపిక్స్ లో ఖచ్చితంగా మా వాళ్ళు గోల్డ్ మెడల్ కొడతారు అనేటువంటి మాట మా జయశంకర్ చెప్పాడు. సంతోషం. అదే స్థాయిలో ఆ టెంపో మెయింటైన్ చేసి మీరు కూడా ఒలింపిక్స్ ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఒక మంచి అవకాశం ఇచ్చి, అలాగే రాజా చెప్పాడు ఆడే విలువిద్య విలువిద్య గాడి కన్నా దాన్ని నేర్పించేటువంటి కోచ్ కష్టం కాబట్టి ముందుగా కోచ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ కష్టం ఫలితంగానే ఈరోజు వాళ్ళకి గోల్డ్ మెడల్ వచ్చిందైనా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
సాయి గోల్డ్ మెడల్ ఆంధ్రప్రదేశ్కి ఇరవై సంవత్సరాల నుంచి మెడల్ లేకపోయినా సాయి సాయి మోడీ అని సబ్ జూనియర్లో గోల్డ్ మెడల్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ మెడల్.
అలాగే ఆంధ్రప్రదేశ్కి గోల్డ్ మెడల్ అనేది లేని తరుణంలో ఇరవై సంవత్సరాల తర్వాత మొట్టమొదట సాయి అనే కుర్రాడు గోల్డ్ మెడల్ తీసుకొచ్చినందుకు సాయికి కూడా నా సంపూర్ణ ఆశీర్వాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి వేదిక మీద అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మిగిలిన కార్యక్రమాన్ని రాజాని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన వాకర్స్ హెల్త్ క్లబ్ గూడూరు వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్షమించాలి, పెద్దల పేర్లు నాకు తెలియదు. అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ సునీల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొదటి నుంచి ఆర్చరీని ఎంకరేజ్ చేస్తున్న మా ఎమ్మెల్యే గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ గురించి చెప్పాలంటే ఆ, నాకు తెలిసిన మొదటి ఎమ్మెల్యే, నా నా ఏజ్ పెరిగే కొద్దీ నాకు తెలిసిన మొదటి ఎమ్మెల్యే ఆ, సునీల్ అన్నగారే. తర్వాత నేను కలిసిన మొదటి ఎమ్మెల్యే సునీల్ అన్నగారే. రెండు వేల పది పది పదిహేడు పద్దెనిమిది పీరియడ్లో ఇక్కడ ఇదే స్టేడియంలో జిల్లా స్థాయి ఆర్చరీ స్టార్ట్ చేసినప్పుడు ఎమ్మెల్యేగా ఉండింది కూడా మన సునీల్ అన్నగారే. ఇప్పుడు ప్రజెంట్ అరవై ఎనిమిదవ నేషనల్ జరిగింది, ఆ, నడియాడలో జరిగింది. అక్కడ మన గూడూరు ఆయన గూడూరు వాసు అయినటువంటి తర్నీష్ జత్యా అంతర్జాతీయలో మెడల్ గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ అబ్బాయి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము దగ్గర దగ్గర అర్జున ఆర్చరీ గూడూరులో ఆరు సంవత్సరాల నుంచి స్థాపించున్నాము. ఈ ఆరు సంవత్సరాల్లో ఎంతోమంది క్రీడాకారులు నేషనల్ స్థాయిలో మెడల్స్ కూడా సాధించారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే నలభై మంది నేషనల్స్ ఆడారు గూడూరు నుంచి పిల్లలు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆర్చరీ స్టార్ట్ అయిన ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఆర్చరీ అసోసియేషన్ స్టార్ట్ అయింది. మొట్టమొదటి గూడూరు నుంచే ఆంధ్రప్రదేశ్కి మెడల్ ఇచ్చింది మనమే. సబ్ జూనియర్ స్థాయిలో మొట్టమొదట ఆ, ఆంధ్రప్రదేశ్కి మెడల్ ఇచ్చింది కూడా మన గూడూరే. గూడూరు అర్జున ఆర్చరీ అకాడమీ అకాడమీ క్రీడాకారుడే సాయి మౌర్య. రెండు వేల ఇరవై ఒకటిలో మొదట మనం సబ్ జూనియర్ గోల్డ్ మెడల్ ఇచ్చాము ఆంధ్రప్రదేశ్కి. అలాగే ఇప్పుడు
ఎక్కడ?
రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎస్జిఎఫ్ఐ నుంచి ఎస్జిఎఫ్ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ గోల్డ్ మెడల్ ఇచ్చాము తర్నీష్ జత్యా.
సరే సరే, స్టార్ట్ అయింది.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎస్జిఎఫ్ నేషనల్లో ఏడు మంది పార్టిసిపేషన్ చేశారు. వాళ్ళల్లో తర్నీష్ జత్యా గోల్డ్ మెడల్ సాధించాడు. అలాగే ఒకే ఒక పాయింట్తో బ్రాంజ్ మెడల్ కోల్పోయాము ఆ, లోకేష్. నెక్స్ట్ ఆ అబ్బాయి ఆడే సబ్ జూనియర్లో ఖచ్చితంగా మెడల్ సాధిస్తాడు. అలాగే ఇప్పుడు డేట్ ఎప్పుడున్నది?
ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు
నేషనల్
సీనియర్ నేషనల్స్.
సీనియర్ నేషనల్ మొన్న జరిగిన సీనియర్ నేషనల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ- అలాగే ఆ, అర్జున ఆర్చరీ అకాడమీ గూడూరు నుంచి ముగ్గురు సెలెక్ట్ అయి ఉన్నారు. రికర్వ్ బోల్లో Sai Maurya first place, next second place Tarnish Jatya, ఆంధ్రప్రదేశ్లోనే వీళ్ళిద్దరే first first and second top ప్లేయర్లు. అలాగే ఇండియన్ బో విభాగంలో గూడూరుకు చెందిన లోకేష్ గోల్డ్ మెడల్ సాధించాడు. సీనియర్ అంటే వీళ్ళ కేటగిరీ కన్నా ఎక్కువ కేటగిరీలో ఆడారు వీళ్ళు. అయినా అక్కడ కూడా వీళ్ళే మొదటి ప్లేస్లో ఉన్నారు. రేపు జరగబోయే జార్ఖండ్లో మెడల్ సాధిస్తారని ఆశిస్తున్నాను. అలాగే రేపు పది ఈ ఈ మంత్ పదో తేదీ, నెక్స్ట్ పదహైదు పది నుంచి పదహైదు స్టేటు, అలాగే జనవరి మూడు నుంచి ఐదో తేదీ లోపల జరుగుతున్న సబ్ జూనియర్ నేషనల్లో హండ్రెడ్ పర్సెంట్ గూడూరు క్రీడాకారులు, అర్జున ఆర్చరీ క్రీడాకారులు క్రీడాకారులు హండ్రెడ్ పర్సెంట్ మెడల్ సాధిస్తారని ఇప్పుడే మాటిస్తున్నాను. అంటే ఒలింపిక్స్ బెర్త్కి వెళ్ళాలని మేము ఆశిస్తున్నాము. రెండు వేల పద్దెనిమిదిలో కూడా సునీల్ అన్న గారికి మాటిచ్చున్నాను, ఖచ్చితంగా ఒలింపిక్స్ ఆడిస్తాం గూడూరు నుంచి. అప్పుడు కూడా మా సునీల్ అన్న ఎమ్మెల్యేగా ఉంటాడు, ఆయన ఆయన చేతుల మీదనే జ్ఞాపకాలు తీసుకుంటాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే క్రీడాకారుడు ఎంతో కష్టపడుతుంటాడు గ్రౌండ్లో, తర్వాత మెడల్ కొడతాడు, వాళ్ళకి గుర్తింపు ఉండదు. ఇలాంటి కార్యక్రమాలు పెద్దలు గుర్తించి చేసినప్పుడే వాళ్ళ ఉత్సాహం పెరిగి ఇంకా మెడల్స్ కొడతారని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన, మా పిల్లలకి అవకాశం ఇచ్చిన, మా సన్మానం చేస్తున్న పెద్దలకి, గురువులకి అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ ముందుగా నా నమస్కారాలు. అలాగే మా డైనమిక్ ఎమ్మెల్యే మా అన్న సునీల్ కుమార్ గారికి నా ముందుగా అభినందనలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మన ఆర్చరీకి సంబంధించినటువంటి క్రీడాకారులకి, కోచ్లకి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మన ఎమ్మెల్యే గారు సునీల్ అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ విధంగా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్కి అన్న స్పాన్సర్గా ఈ ప్రోగ్రాం జరుపుతున్నందుకు అన్నకి మరీ మరీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.